Hi friends, welcome to our channel Swathiraj143 vlogs. ఈరోజు మండే మార్కెట్ కదా, ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చింది. ఎప్పుడు తీసుకొచ్చి అట్లనే పెట్టుడు అవుతుంది. ఆ ఫ్రిడ్జ్ స్మెల్ మొత్తం కూరగాయలకు పడుతుంది. ఇంకా అప్పుడప్పుడు క్లీన్ చేస్తేనే కదా మంచిగా ఉంటుంది. ఇంకా తుడిచిన మొత్తం కొత్త ఫ్రిడ్జ్ లాగా అయిపోయింది. ఇంకా మా వాడైతే చూసి సూపర్ చేసినావు మమ్మీ, కొత్తగా అయింది అంటుండు. నాకు కూడా నచ్చింది. ఇంకా ఎప్పుడు చేద్దామంటే పిల్లలతో అస్సలు కాదు. ఇప్పుడైతే మంచిగా కూరగాయలు అయితే మంచిగా అన్నీ సదిరి పెడుతున్నా. మా వాడు చూడండి క్యాబేజ్ పట్టుకొని బతుకమ్మ బతుకమ్మ అంటుండు. నేనైతే టమాటా ఫస్ట్ అయితే అన్నీ సదురుతున్నా. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ క్లీన్ చేయక. ఇంకా ఈ రోజు వచ్చిందనమాట. దేనికైనా ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్, దాని మీద ఇంట్రెస్ట్, ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఏదైనా చేస్తాము. ఇంట్రెస్ట్ లేకుంటే ఎవరు ఎంత ఒరినా మొత్తుకున్నా, నేను కూడా అంతే ఫ్రెండ్స్, మా మమ్మీ ఎంత ఒరినా విననే విన. ఇంకా ఇప్పుడైతే ఇంట్రెస్ట్ ఇక తీసుకొచ్చినాము అట్లనే పెడదాం అనుకున్నా, కానీ ఇంకా ఒక్కొక్కసారి క్లీన్ చేస్తా అని ఇక నా నోట్లోకి వెళ్ళి వచ్చిందంటే ఇంకా అంతే. ఇంకా నా మనసులోకి వెళ్ళి వచ్చిందంటే నేను అస్సలు ఎవ్వరు చెప్పినా అయినా ఇంట్రెస్ట్ లేకుంటేనేమో ఎంత చెప్పినా పని చేయనే చెయ్య. ఇంట్రెస్ట్ వచ్చిందనుకో మనసులోకి వెళ్ళి ఇంకా ఎవ్వరు చెప్పినా చెయ్యొద్దన్న చేసే తీరుతా. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూరగాయలు అయితే అన్నీ సదురుతున్నా. ఇంకా టమాటాలు అయితే అన్నీ పక్కకు వేసిన, ఎందుకంటే క్యాబేజ్ వేటికి టమాటా ఖరాబ్ అయితే, అందుకే మంచిగా అన్నీ జరిపి సదురుతున్నా. ఇంకా మేమైతే మార్కెట్లో ఏమి ఎక్కువ తీసుకోలేము, టమాటా, క్యాబేజీ, ఇంకా క్యాలీఫ్లవర్. క్యాలీఫ్లవర్ పకోడీ అయితే చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే మస్తు చేస్తుంది, కానీ ఇప్పుడు చేస్తుందో లేదో తెలియదు, కానీ తీసుకున్న అయితే తీసుకున్నా. తోటకూర అయితే ఫ్రెష్గా ఉందని తోటకూర కూడా తీసుకున్నా. పుదీనా, కొత్తిమీర, పెద్ద చిక్కుడుకాయ, మెంతి కూర, కాకరకాయ ఫ్రై కూడా బాగా చేస్తుంది మా మమ్మీ, అదైతే తీసుకున్నాం. ఇంకా ఈ పుదీనా కొత్తిమీర అయితే అన్నీ డబ్బాలలో వేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఇవైతే కాకరకాయలు ఫ్రై అయితే మస్తు చేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. ఫ్రై చేసినప్పుడు టమాటా చారు, పప్పు చారు చేసుకుని తింటే మస్తు ఉంటుంది. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన కీమా కూడా మర్చిపోతాను నేను, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నీ చదువుకుంటున్నా. ఇంతకు ముందుకైతే ఏ పనైనా పెండింగ్లో పెట్టకుండే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటుండే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా కాదు, అవి ఇంకా పెండింగ్లో పెట్టాల్సి వస్తుంది. కొన్ని కొన్ని ఇక వీలైనప్పుడు చేసుకుంటా, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు, ఇంకా చిన్నోడు వండుకున్నప్పుడు అట్లయితే చేసుకుంటూ ఉంటా ఏదైనా. ఇంకా వాళ్ళతోటి కాదు కదా. తోటకూర అయితే మస్తు ఉంది ఫ్రెండ్స్, ఫ్రెష్ ఉంది. మా మమ్మీ తీసుకునేటప్పుడు అన్నది, తీసుకునేటప్పుడు తీసుకుంటా కానీ తెంపేటప్పుడు అవుతుంది నాకంటే. నేను ఉన్నా కదా మమ్మీ ఈసారి నేను తెంపుతా అని అన్నా. కానీ ఇంటికి వచ్చినాక మా మమ్మీ తెంపుకుంది మొత్తము.
నేనైతే కొంచెం కూడా దాన్ని ముట్టలేను, ఎందుకంటే వీళ్ళు ఆ టైంకి మస్తు సతాయిస్తారు. నైట్ 9:30 10 అయింది, అన్నం తినకుండా అదంతా తెంపేసి మంచిగా నీట్గా కట్ చేసి అయితే నైట్ పెట్టుకుంది ఫ్రెండ్స్.
ఇంకా నేనైతే ఏదో క్లీన్ చేద్దాం అన్నీ సదురుకుందాం అని నేను కూర్చుంటే మా వాళ్ళు అయితే ఆగమాగం చేస్తుర్రు. ఆ డబ్బాలు ఇటు ఇసురు కొడుతుర్రు, కూరగాయలు అటు ఇసురు కొడుతుర్రు. మా ఇల్లు అయితే చెత్తకుండ అయిపోయింది, మొత్తం ఆగమాగం చేసేసారు. ఇంకా నేనైతే వాళ్ళతో ఒర్రుకుంటా ఒర్రుకుంటా ఇవన్నీ సదిరేస్తున్నా ఫ్రెండ్స్. ఎప్పుడైనా ప్రతి పనులు అడ్డం రాని దూకురు వీళ్ళు, మస్తు హెల్ప్ చేస్తూ ఉంటారు ఇలాంటి పనులల్లో, మస్తు హెల్ప్ చేస్తారు. చూడండి మొత్తం ఇల్లంతా చెత్త చెత్త అయిపోయింది. ఇప్పుడైతే ఈ కొత్తిమీర పుదీనా అయితే మంచిగా నీట్గా తెంపేసి బాక్స్లో ఇలా పెట్టుకుంటున్నా. ఈ ముక్క అయితే పడిపోయింది ఫ్రెండ్స్ క్యాలీఫ్లవర్ది. దీన్ని చూడంగానే పకోడీ గుర్తొస్తుంది ఫ్రెండ్స్ నాకైతే, అందుకే దాన్ని చూసుకుంటా అట్ట కూర్చుండిపోయినా. మొన్ననైతే మా గల్లీలోకి అయితే 10 రూపీస్ కేజీ టమాటాలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. 3 కేజీ అయితే తీసుకున్నాం. ఇప్పుడు మార్కెట్లో అయితే 20 అంట, అయితే కేజీ తీసుకున్నాం. కూరగాయలు అన్నీ మస్తు రేటు ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఏవి తీసుకున్నా 30 40 అని చాలా అంటే చాలా రేటు ఉన్నాయి. కొన్ని అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఎక్కువ అన్నిటికీ టమాటానే కావాలి కాబట్టి టమాటానే తీసుకున్నాం ఎక్కువ అన్నమాట. ఇంకా గల్లీలో ఎప్పుడైనా వస్తూనే ఉంటాడు, ఇంకా అంకుల్ దగ్గర తీసుకుందామని అయితే నేనైతే కొన్నే తీసుకున్నా. ఇప్పుడైతే ఇలా పెట్టేస్తున్నా. ఇది పెట్టేటప్పుడు కూడా అంత ఆగమాగం చేస్తారు మా వాళ్ళు. ఫ్రిడ్జ్ అయితే నీట్గా ఉంది, అద్దం లెక్క తూడ్చిపెట్టిన. ఇంకా 2 రోజుల తర్వాత మీకు చూపిస్తా డైరెక్ట్గా లైవ్లో, ఘోరంగా ఉంటుంది చూడండి. అప్పుడు దాన్ని ఏమేమో చేస్తాడు మా పెద్దోడు, చూసుకుంటా చూసుకుంటా ఆగమాగం చేస్తాడు ఫ్రిడ్జ్ని అయితే. మా పెద్దోడిని అయితే కొద్దిసేపు వీడియో తీయరా 30 సెకండ్స్ అంటే 50 సెకండ్స్ అయితే తీయమన్నా ఫ్రెండ్స్, అస్సలు తీస్తలేడు. ఆగమాగం అటు ఇటు అటు ఇటు ఊపుతుండు. ఏమొద్దని చెప్పేసి నేను ఫోన్ తీసుకొని ఒక దగ్గర అయితే పెట్టేసిన. ఆ ఫోన్ ఊరికే జారి పడుతుంది. ఇంకొక దగ్గర కరెక్ట్గా క్లాత్ అయితే సెట్ చేసుకొని ఆ ఫోన్ ఆడ పెట్టేసి వీడియో తీసుకుంటా పని చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఈ పుదీనా కొత్తిమీర అయితే ఇట్లా తెంపి పెట్టుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుందంట ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా మా మమ్మీ అయితే మంచిగా ఏర్లు ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసి మంచిగా అల్లా పెడుతుంది, లేకుంటే కవర్లో అయితే పెడుతుంది. ఒక 2-3 రోజుల దాకా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేను కూడా ఇట్లా బాక్స్లో వేసి పెడుతున్నా, ఖాళీ బాక్స్లు ఉన్నాయి కదా ఎందుకు వేస్ట్గా పడేయడం అని చెప్పి నేనైతే ఇట్లా పెడుతున్నా ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి ఇట్లానే పెడుతున్నా, ఎక్కువ ఉంటే మాత్రం అట్లనే పెడతా. ఇట్లా ఫ్రిడ్జ్ మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మంచిగా నీట్గా చదురుకుంటే. ఇప్పుడైతే అల్లం వెల్లి గడ్డ ఉంది, అవన్నీ ఎల్లిపాయలు అన్నీ ఒలిచి పొట్టు తీసి అయితే పెట్టుకుంది. మిక్సీ కొంచెం ఖరాబ్ అయిన ఉండే, అందుకే అట్లా వేసి పెట్టింది. ఇంకా మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్, పేస్ట్ అయితే చేయాలి. ఇంకా 31కి అవసరం కదా. నా ఫ్రిడ్జ్ చదురుకోవడం అయితే అయింది ఫ్రెండ్స్. ఇట్లా చదురుకున్న వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందు మీకే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. వీడియో అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుంటా. Swathiraj143vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్.